Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం Pakisthan లోని గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న కొన్ని మిలిటెంట్ గ్రూప్స్కి సంబంధించి ప్రధానమైన వ్యక్తులు, ముఖ్యంగా ఈ కమాండర్స్ క్యాడర్లో ఉండేవారు, ఈ ఉగ్రవాద సంస్థలకి భారీ ఎత్తున నిధుల్ని అందజేస్తున్నవారు, ఈ ఉగ్రవాద కార్యక్రమాల్లోనే పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అతి ముఖ్యమైన నాయకుల్ని గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపివేయడం జరుగుతుంది. ముఖ్యంగా 2022 నుంచి ఈ రోజు వరకు అటువంటి వ్యక్తులు దాదాపు 32 మందిని ఈ గుర్తు తెలియని గన్మ్యాన్లు చంపేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఈరోజు ఈ గుర్తు తెలియని వ్యక్తులు కొంత ముఖ్యమైనటువంటి ఈ ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన వ్యక్తుల్ని హత్యలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ ఇటువంటి కొన్ని సంస్థలకు సంబంధించిన వ్యక్తులు గత 3-4 ఏళ్ళుగా చాలా వరకు హత్యగావింపబడుతున్నారు. దీని గురించి మనం కొద్దిగా డీటెయిల్గా వెళ్తే ఎవరెవరు చనిపోయారు, వాళ్ళు ఇంతకుముందు భారతదేశంలో చేసినటువంటి ఉగ్రవాద కార్యక్రమాలు ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. ఈ మధ్యన రీసెంట్గా అంటే గత నెల జాన్యువరిలో జరిగిన ఒక 2 హత్యల గురించి మనం తెలుసుకుంటే, అబ్దుల్ గఫార్ అనే ముఖ్యమైన టెర్రరిస్ట్ని గత నెలలోనే చంపివేయడం జరిగింది. అదేవిధంగా పాకిస్తానీ ఆర్మీ లెఫ్టినెంట్ కల్నల్గా ఉన్నటువంటి ఇమ్రాన్ దయాల్ గారిని గత నెల 28వ తేదీని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు మోటార్ బైక్ మీద వచ్చి కాల్చివేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొన్ని ఇన్సిడెంట్స్ గురించి మనం తెలుసుకోవాలనుకుంటే, మార్చి 9, 2022లోని ఇండియన్ ఎయిర్లైన్స్ ప్లేన్ని హైజాక్ చేసినటువంటి మిస్త్రీ జఫూర్ని, ఇబ్రాహిం అన్న అతన్ని కరాచీలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు తుపాకీతో కాల్చి చంపివేయడం జరిగింది. అదేవిధంగా మన దేశానికి సంబంధించిన కరెన్సీని, ఫేక్ కరెన్సీని చాలా భారీ ఎత్తున మన దేశంలో సర్క్యులేట్ చేసిన మొహమ్మద్ డార్జీ అనే ఒక ఐఎస్ఐ ఏజెంట్ని నేపాల్లోని చంపివేయడం జరిగింది. ఫిబ్రవరి 27, 2023 సంవత్సరంలో ఆల్ బదర్ ముజాహిదీన్ కమాండర్ అయినటువంటి సయ్యద్ ఖలీద్ రాజాని కరాచీలోని కాల్చి చంపివేయడం జరిగింది. ఇక మార్చి 4ని సయ్యద్ నూర్ షలోబార్ అనే వ్యక్తిని Pakisthan లో కాల్చివేయడం జరిగింది. ఈ విధంగా చాలామంది ఈ టెర్రరిస్ట్ గ్రూపులకు సంబంధించిన అతి ముఖ్యమైన వ్యక్తుల్ని చాలా వరకు ఈ unidentified వ్యక్తులు బైక్ మీద వచ్చి పిస్టల్తో కాల్చి చంపివేయడం జరుగుతుంది. కాకపోతే దీని మీద Pakisthan చాలా తీవ్రంగా ఇండియాని ఆక్షేపించడం జరుగుతుంది. వీటన్నిటి వెనకాల ఇండియాకి సంబంధించిన రా అంటే రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగు వెనుక ఉండి నడిపిస్తుందని, వీటి హత్యలన్నిటికీ ప్రధాన కారణం ఇండియా అని చెప్పి చాలా వరకు అంతర్జాతీయ సమాజానికి Pakisthan వాళ్ళు తెలియచేయడం జరుగుతుంది. కాకపోతే వీటిని భారత ప్రభుత్వం వారు చాలా తీవ్రంగా ఖండించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు భారత్ ఎప్పుడు తీసుకోదు. భారత్ ఎప్పుడు శాంతినే కోరుకుంటుంది. మేము వేరే దేశానికి వెళ్ళి ఆ దేశంలో ఉన్న టెర్రరిస్టుల్ని మట్టు పెట్టేటువంటి కార్యక్రమాల్ని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంకరేజ్ చేయడం అని చెప్పి భారతదేశం తెలియజేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ విధంగా చాలా భారీ ఎత్తున ఈ టెర్రరిస్ట్ గ్రూపులకు సంబంధించిన టాప్ లీడర్స్ అందరూ హత్యగావించబడడంతో Pakisthan వాళ్ళ పట్ల చాలా జాగ్రత్త వహించి వాళ్ళని చాలా సురక్షిత ప్రాంతాలకు తరలించి వారందరికీ చాలా భారీ ఎత్తున బందోబస్తును కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ Pakisthan అనేది ఈ సంస్థల అన్నిటినీ వాళ్ళ దేశంలోనే పెంచి పోషించడం జరుగుతుంది. వాళ్ళ సంరక్షణ బాధ్యతను కూడా ప్రస్తుతం Pakisthan ఐఎస్ఐ వారు తీసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ చాలా సురక్షితమైన ప్రదేశాలకు తీసుకువెళ్ళి వాళ్ళకి సెక్యూరిటీ చాలా ఎక్కువగా పెంచి భవిష్యత్తులో ఇటువంటి హత్యలు జరగకుండా చూడాలని చెప్పి Pakisthan ప్రభుత్వం వారు ఆ దిశగా ఆలోచనలు చేస్తున్నారు. చూద్దాం, భవిష్యత్తులో ఇంకా ఇటువంటి ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన వ్యక్తులు హత్యలు జరుగుతాయా, లేదంటే Pakisthan తీసుకుంటున్న ఈ సెక్యూరిటీ వల్ల ఏమైనా సరే ఈ హత్యలు ముందు ముందు జరగకుండా ఆగిపోతాయా అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.